ఆర్డీఓ గారికి, డిఎస్పి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సిఐలకి, మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏఈ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్, మీరు మాట్లాడే ప్రతి ఒక్క విషయము స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో 30 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగినటువంటిది కాదు సార్. ఇప్పుడు మా మండపాల దగ్గర ముఖ్యంగా సెన్సిటివ్ విషయం, కదిరంటేనే సెన్సిటివ్ అని పదే పదే చెప్తున్నారు. సెన్సిటివ్ కాదు సార్, మత సామరస్యానికి ప్రతీక కదిరి సార్. కాబట్టి ప్రతి ఒక్క మండపం దగ్గర కూడా మా ముస్లిం సోదర సోదరీమణులు, క్రిస్టియన్ సోదర సోదరీమణులు సహకరిస్తున్నారు, సహాయం అందిస్తున్నారు. ఎలక్ట్రికల్ పనిచేస్తున్నటువంటి, డెకరేషన్ పనిచేస్తున్నటువంటి మా సోదరులు, మా రక్త సంబంధికులు సార్. కాదంటే భారతదేశమే శాంతియుతానికి, మత సామరస్యానికి ప్రతీక సార్. అలాంటి పొరపాట్లు ఎక్కడా జరగవు సార్. మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని, పండగ అనేటువంటిది చాలా సంతోషకరంగా, ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా జరుపుకునేటువంటి పండగ సార్. మేము కూడా మీరు చెప్పిన సజెషన్కి ప్రతి మేము త్యాగరాజ స్వామి వినాయక భక్త మండలి చౌక్లో సార్, మా ఏరియాలో ముస్లిమ్స్ ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం సార్ చౌక్లో, మరి 26వ వార్డు. మరి మీరు చెప్పినటువంటి టైం సజెషన్కి మేము బయలుదేరుతాము. అలాగే సార్, డీజే కూడా చెప్పారు, డీజే మేము పెట్టాం సార్. మిగతా విగ్రహాల గురించి మాకు తెలియదు, డీజే అయితే మేము పెట్టాం సార్. అడ్వాన్స్ కూడా ఇచ్చాం, మేము డీజే క్యాన్సిల్ చేసుకుంటున్నాం. ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాల పద్ధంగా జరిగాయో ఆ విధంగానే మేము చేస్తాము. మరి ఒకసారి మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా మన చెప్పారు సార్, ఆ యొక్క ప్లాస్టిక్ గురించి చెప్పారు, నాకు అర్థమైంది. అందుకనే సార్ మేము నా వ్యక్తిగతంగా పర్యావరణ హితంగా గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి సూచన మేరకు 3 సంవత్సరాలు ఉంటే ఆ విధంగా పెడుతున్నారు సార్. మీరు కూడా వీలుంటే ఒకసారి సందర్శించండి. మేము పర్యావరణానికి ఎటువంటి హాని జరగకుండా మట్టితో చేసినటువంటి వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించామని సందర్భం తెలియజేసుకుంటూ, మరొక్కసారి మేమైతే కదిరిలో సార్, మేమంతా యువత అంతా కూడా మత సామరస్యానికి ప్రతీక. మేము ఎక్కడా కూడా ఆందోళన చేయము, మీకు ఇబ్బంది పెట్టము, మేము ఇబ్బంది పడము. అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు సార్. దయవుంచి మీరు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
అనుకుంటున్నాము. అదే ఈసారి ఏమంటే కదిరిలో ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వచ్చే విగ్రహం ఏదంటే సింహగోడ వినాయకుడు అని ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈసారి మేము ఆరో రోజే మా యొక్క నిమజ్జన ఏర్పాట్లన్నీ కూడా నిర్వహించి నిమజ్జనం రోజున 11 గంటలకంతా మా యొక్క విగ్రహం రోడ్డు మీదకి వస్తుంది. సింహకోట దగ్గర నుంచి మొదలైనటువంటి మా శోభాయాత్ర హిందూపూర్ క్రాస్, టవర్ క్లాక్, కబరస్తాన్, కాలేజ్ సర్కిల్, మారుతి సర్కిల్ మీదుగా కొనసాగి అక్కడ తిరిగి అదే ఒక రూట్ మ్యాప్లో వచ్చి తేరు ముందర శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి తూర్పు మాడ వీధిలో వెళ్తూ మా యొక్క నిమజ్జన కార్యక్రమం రాత్రి 10 గంటల లోపల మేము పోలీసుల్ని సహకరిస్తూ ముందుగా వెళ్ళాలని చెప్పి మేము ఈ సందర్భంగా నిర్ణయాన్ని తీసుకున్నాము. మాకు మిగతా విగ్రహాలతో ఎటువంటి సంబంధం లేకుండా చివర వచ్చేటువంటి ఉద్దేశం మాకు ఈసారి లేదు. మారినటువంటి ఆలోచన ప్రకారంగా మేము ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నాము. ఇంతగా మాకు విరాళాలు అందించి మాకు సహకరిస్తున్నటువంటి ప్రజలు మా విగ్రహాన్ని శోభాయాత్రలో విరివిగా పాల్గొని సక్సెస్ చేస్తారు కాబట్టి మేము వాళ్ళకు కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. మా అందరికీ తెలుసు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఎంత మా వెనకాల కృషి చేస్తారో. మేము ఎట్లయితే మేల్కొని ఈ పండుగను జరపాలనుకుంటామో వాళ్ళు కూడా మేము గమనిస్తుంటాం. ముఖ్యంగా సింహకోటకి కొన్ని విగ్రహాల వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎట్లా కష్టపడతారనేది. సో మేము అవన్నీ దృష్టిలో పెట్టుకొని నిమజ్జన కార్యక్రమాన్ని ముందుగా మా తరపున మీ అందరికీ మేము ప్రామిస్ చేస్తున్నాం madam. And one thing, we are expecting a friendly policing from your side. Okay madam, thank you.
మేము కూడా 5 రోజులు జరుగుతున్నటువంటి ఈ వినాయక చవితిని 7 రోజులు ఇచ్చినందుకు వివిధ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా తరపున, మా వినాయక ఉత్సవ కమిటీ తరపున కూడా మేము హామీ ఇస్తున్నాం ఏమంటే, మేము కూడా ఉదయం 10, 11 గంటల కల్లా మా ఉత్సవ విగ్రహాన్ని కదిలించి రోడ్డు మీద తీసుకుని వచ్చేదానికి మేము కూడా మా వంతుగా ప్రయత్నిస్తాము. ముఖ్యంగా మా తరపున విద్యుత్ శాఖ వారికి, ఏఈ గారికి ఒక చిన్న విన్నపం సార్, లైన్లన్నీ కూడా అడ్డంగా ఉన్నాయి, కొద్దిగా అదొకటి క్లియరెన్స్ చేయించుకుంటే మాకు ఇబ్బంది ఉండదు. మెయిన్ చెట్లన్నీ కూడా అడ్డం ఉన్నాయి, అవి కూడా కొద్దిగా తొలగించాలి సార్ అని విజ్ఞప్తి చేస్తున్నాను సార్. అదొక చిన్న విన్నపం సార్ మా తరపున.